హలో అండి, welcome back to our channel Usha's world. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను మార్నింగ్ లేవగానే వాటర్ అయితే తాగేశాను. తాగేసి మెట్లు వరండా అంతా క్లీన్ చేసుకున్నాను. తర్వాత వాకిలి ఊడ్చానండి. ఇప్పుడైతే టైం వచ్చేసి 5:30 అలా అయింది. ఇప్పుడే జనాలు రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారనమాట. పిల్లల స్నానానికేమో నీళ్లు పట్టి నీళ్లు కాగబెడుతున్నాను. రోజు ఏం వంట చేయాలో అని చెప్పి అన్నీ పక్కన పెట్టుకున్నాను. అరటికాయలు అయితే ఉన్నాయండి. అరటికాయ ఫ్రై చేసి చారు చేయాలనుకున్నాను. ఇక్కడేమో బియ్యం పోసి బియ్యం కడుగుతున్నానండి. కడిగి ఒకవైపు ఏమో అన్నం, ఇంకోవైపు నీళ్ళు కాగబెట్టాలి. ఈలోపు పిల్లల్ని లేపి వాళ్ళకి బ్రష్ చేయమని చెప్పాలండి. ఇంకా వాటర్ కూడా తక్కువ ఉన్నాయి, వాటర్ తీసుకురమ్మని చెప్పాలి. ఎసరు పెట్టుకుంటున్నానండి. నేనైతే ఇలానే పెడతాను, అప్పుడు అన్నం మంచి పలుకుగా ఉడుకుతుందనమాట. ఇక్కడేమో బనానాస్ కట్ చేస్తున్నాను. కట్టర్ ఏమో వాష్ చేయలేదు, ఇంక అందుకని చాక్తో కట్ చేస్తున్నాను. చాక్తో కట్ చేయడం నాకు రాదండి, అందుకే సరిగ్గా కట్ చేయలేకపోతున్నాను అనమాట. బనానాస్ ఏమో స్కిన్ తీయడం నాకు కొంచెం టఫ్గా అనిపించింది చాక్తో. సరే అండి, మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసుకొని నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీ వరకు వస్తాయండి. ఇంకా నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తాయి, అవి కూడా మీరు చూడొచ్చండి. ఇక్కడ కూరగాయలు అయితే కట్ చేశాను, కూర కూడా వండానండి. ఇంకా చారు అయితే పిల్లలకు బాగా నచ్చింది. మా అబ్బాయి అయితే మంచిగా బాగుంది మమ్మీ, టేస్ట్ చాలా బాగుందని చెప్పాడు. ఇదేమో కర్రీ ఎక్కువగానే అయిందండి.
సరే, ఓకే ఓకే. చింటూ.
బాక్స్లో అయితే చారు వేస్తున్నాను. చారు బాక్స్లో ఉంటుందో మరి మధ్యాహ్నం కల్లా పోతుందో అయితే తెలీదు. జాగ్రత్తగా తీసుకెళ్ళాలి లంచ్ బాక్స్. ఇక్కడ మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కర్రీస్ షేర్ చేసుకుంటారంట, అందుకే ఆమె కొంచెం ఎక్కువ వేయమని అడిగింది. సరే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి కామెంట్ కూడా చేయండి ఈ వీడియో ఎలా అనిపించిందని. అప్పుడే కదా నేను ఎలాంటి కంటెంట్ చేయాలో నాకు అర్థమవుతుంది. ఇక్కడేమో మా పాపకి అన్నం వేస్తున్నాను. తను స్నానం చేసి వచ్చింది. అన్నమను కూర చారు మూడు వేసి ఇచ్చాను. ఆమె అయితే అన్నం తినేసింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియోస్ చివరి వరకు చూస్తున్న వాళ్ళకి thank you so much అండి.
బ్లెస్సీ బ్లెస్సీ. ఓ అరే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు కావాలని కదా. బాయ్ చింటూ. ప్రేయర్ చేసుకున్నారా? ఏరా వేసుకుందాం. ప్రేయర్ చేసుకున్నారా? చేసుకోలేదుగా, చేసుకోండి కళ్ళు మూసుకోండి. ఇప్పుడు ఏడా ఉంది ప్లేస్ ఎతకాలి, ఏం కాదులే. బాయ్, మంచిగా కూర్చో. బాయ్, ఉందిలే టైము. బాయ్. హలో అండి, ఇప్పుడే పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. వాళ్ళకి బాక్సులు కట్టించి ఇంకా మార్నింగ్ లేచిన కానించి పిల్లలు వెళ్ళిన దాకా ఒకటే పని ఉంటుంది కదా, అంటే ప్రతి మదర్కి ఉంటుంది పని. అయితే ఇప్పుడు వాళ్ళు వెళ్ళగానే కొంచెం రిలాక్స్ అవుతాము. కాసేపు అయితే నేను కొంచెం కూర్చుంటాను ప్రశాంతంగా కూర్చొని, అప్పుడు మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తాను. హౌస్ అంతా క్లీన్ చేసుకోవాలి, ఇంకా కిచెన్ కూడా క్లీన్ చేయాలండి. ఇంకా నాకు ఆ రెండు పనులు అయితే ఉన్నాయి. కుదిరితే కనుక నేను ఈవినింగ్ కాసేపు చదువుకోవాలి. అంటే పిల్లలు వచ్చాక ఈవినింగ్ కూడా పని ఉంటుందండి, పిల్లలు ట్యూషన్కి వెళ్తారు కదా. ఇంకా ఒక 1 అవర్ 2 అవర్స్ అలా టైం ఉంటే కనుక నేను చదువుకోవాలన్నమాట. ఈ మధ్య అసలు చదవట్లేదు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి thank you so much అండి.